వరద ఉధృతి తగ్గడంతో గత 2 రోజులుగా బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఎన్డీఆర్ఎఫ్ మోటార్ బోట్ల రోడ్ల మీదకు చేరాయి. సింగనగర్పై ఫ్లైఓవర్ ప్రాంతంలో వరద ఉధృతి పూర్తిగా తగ్గడంతో వాహనాల రాకపోకలకు మార్గం సుగమమైంది. నీటి ప్రవాహం తగ్గిపోవడంతో ఎక్కడికక్కడ మోటార్ బోట్లు, ఎన్డీఆర్ఎఫ్ బోట్లు నిలిచిపోయాయి. ఇప్పుడిప్పుడే నీరు తగ్గడంతో మునిగిపోయిన వాహనాలు బయటపడుతున్నాయి. ప్రస్తుతం తిరిగి వర్షం ప్రారంభం కావడంతో ముందు జాగ్రత్త చర్యగా వాటిని ఇక్కడే ఉంచామంటున్నారు అధికారులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
విజయవాడ సింగ్ నగర్ రోడ్డుపై వరద నీటి ఉధృతి తగ్గిన నేపథ్యంలో రాకపోకలు ప్రస్తుతం సజావుగా సాగుతున్నాయి. మొత్తం రోడ్డుపై వాహనాలు తిరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం ఏదైతే గత 2-3 రోజులుగా సహాయక చర్యల్లో పాల్గొన్నాయి అటు మోటారు బోట్లతో పాటు ఎన్డీఆర్ఎఫ్కు సంబంధించిన బోట్లు కూడా పూర్తిగా రోడ్లకు పరిమితమైన పరిస్థితి తయారైంది. గత 3 రోజులుగా ఏదైతే ఆదివారం మధ్యాహ్నం నుంచి పెద్ద ఎత్తున ఈ వరద ముంపు ప్రభావంతో సింగ్ నగర్ మొత్తం మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఆదివారం రాత్రి సమయానికి దాదాపు 6 అడుగుల నుంచి 10 అడుగుల మేర ఆ నీటి ప్రవాహం చోటు చేసుకున్న నేపథ్యంలో రాకపోకలు పూర్తిగా స్తంభించిపోవడంతో పాటు జనజీవనం కూడా పూర్తిగా స్తంభించింది. పూర్తిగా ఇళ్లు నీటమయమైపోవడంతో ఇళ్లలో ఇరుక్కుపోయిన వ్యక్తులను బయటకు తీసుకువచ్చేందుకు అటు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది తీవ్రంగా శ్రమించిన పరిస్థితి. మరోవైపు అధికారులు పూర్తి స్థాయిలో ఏదైతే ఈ మోటారు బోట్లు ఉన్నాయో అటు కృష్ణా జిల్లాతో పాటు గుంటూరు, ప్రకాశం జిల్లాల నుంచి కూడా మోటారు బోట్లను తెప్పించి పూర్తి స్థాయిలో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు రెస్క్యూ చేసిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈరోజు ఉదయం సమయానికి పూర్తి స్థాయిలో నీటి మట్టం తగ్గిపోయిన నేపథ్యంలో ఈ మోటారు బోట్లతో పాటు అటు ఎన్డీఆర్ఎఫ్ బోట్లు కూడా పూర్తిగా ఆగిపోయిన పరిస్థితి. అయితే ఈ మోటారు బోట్లకు సంబంధించి కొంతమంది ఆ మోటారు బోట్ల ఆపరేటర్లు తమ దగ్గర వేల సంఖ్యలో డబ్బులు వసూలు చేసి తమను బయటకు తీసుకొచ్చారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఎవరైతే గత 2 రోజులుగా ఈ సహాయక చర్యల్లో పాల్గొన్నారో ఈ మోటారు బోట్లకు సంబంధించిన ఆపరేటర్లు కూడా ప్రస్తుతం విశ్రాంతి మూడ్లోకి వెళ్ళిపోయిన విజువల్ మనం ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. గత 2 రోజులుగా అవిశ్రాంతంగా పనిచేసిన వీళ్లు ప్రస్తుతం నీళ్లు తగ్గిపోయిన నేపథ్యంలో రోడ్ల మీదకు ఈ పడవలు చేరుకున్న పరిస్థితి ఉంది. అయితే వీటిని ప్రస్తుతం ఇక్కడ రాకపోకలకు కూడా పూర్తిగా అంతరాయంగా మారే అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో ఏదైతే నీటి ఉధృతి తగ్గిన నేపథ్యంలో గత 2-3 రోజులుగా నీళ్లలో పూర్తిగా నానిపోయిన బైకులు సైతం ప్రస్తుతం బయటపడిపోయిన పరిస్థితి. అయితే ఈ బోట్లు అడ్డంగా ఉండటం, అదేవిధంగా పూర్తి స్థాయిలో సింగ్నగర్ ప్రాంతంలో నీటి మట్టం తగ్గకపోవడంతో ప్రస్తుతం వాటికి రిపేర్లు చేయించేందుకు కూడా ప్రజలు బయటకు రాని పరిస్థితి ఉంది. మొత్తం మీద ఏదైతే ఈ సింగ్నగర్ కాలనీ ప్రస్తుతం కొంత నీటి ప్రవాహం తగ్గిన నేపథ్యంలో జనజీవనం ప్రస్తుతం ప్రారంభమైన పరిస్థితి ఉంది. పై కాలనీల నుంచి నీటి ఉధృతి తగ్గితే ఇక్కడి నుంచి పూర్తి స్థాయిలో నీరు బుడమేరులోకి బయటకు వెళ్లిపోయిన తరువాత మాత్రమే పూర్తి స్థాయిలో బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇదే ప్రస్తుతం ఈ అడ్డంగా మారిన మోటార్ బోట్లను ప్రత్యేక క్రేన్ల సాయంతో ఎక్కడి నుంచి వచ్చిన వాహనాలను అదే ప్లేసులకు తరలిస్తామని అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద ఏదైతే కొంతవరకు ఈ ఊరటనిచ్చిన అంశం, మళ్ళీ వర్షం మొదలు కాకపోతే మాత్రం కొంత తేరుకునే అవకాశం ఉంది. మరో 2-3 రోజుల్లో పూర్తి స్థాయిలో సింగ్నగర్ వాసులు బయటకు వచ్చే అవకాశాలు మాత్రం కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇది ప్రస్తుతం ఇక్కడున్న తాజా పరిస్థితి. కెమెరామెన్ నారాజ్తో సురేష్, NTV.